చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమంలో భాగంగా మరి కర్నూలు జిల్లా యువజన విభాగ అధ్యక్షులు ఎద్దుల శివారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఆదోనిలో ప్రాంతానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం, దాదాపుగా రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ఉంటే మా కర్నూలు జిల్లాలో ఆదోని ప్రాంతంలో మెడికల్ కాలేజీని ఇవ్వడం మేము మొదటిగా హర్షిస్తున్నాం, అప్పుడు కూడా హర్షించాం. కానీ ఈరోజు బాధపడుతున్నాం, అనుకోకుండా కూటమి ప్రభుత్వం రావడం, మన రాయలసీమ అంటేనే వెనకబడిన ప్రాంతం అనే ఉద్దేశంతోనే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు కర్నూలు జిల్లాలోని ఆదోని ప్రాంతంలో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి ఆ ప్రాంతం డెవలప్మెంట్ కావాలి, అక్కడ ఉండే ప్రజల డెవలప్మెంట్ కావాలి, అక్కడ ఉండే వ్యవస్థ అంతా డెవలప్మెంట్ కావాలి, వైద్యం ప్రజలకు అందాలి, వెనుకబడిన రాయలసీమలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే ఉద్దేశంతోనే మా కర్నూలు జిల్లాకు ఆదోని ప్రాంతంలో ఇవ్వడం జరిగింది. ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఈరోజు 5 నియోజకవర్గాలకు మాకు దగ్గరగా అవుతుంది. ముఖ్యంగా ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూర్, ఆలూర్, పత్తికొండ ఈ 5 నియోజకవర్గాలకు కేంద్ర ప్రాంతమైన ఆదోని మాకు 30-40 కిలోమీటర్ల మధ్యలో ఈ మెడికల్ కాలేజ్ ఉండడం వల్ల దాదాపుగా ఇప్పుడు ఏమైనా జరిగితే ఎమ్మిగనూరు నుంచి కర్నూలుకి రావాలన్నా 70 కిలోమీటర్లు అవుతుంది. ఆదోని నుంచి కర్నూలుకి రావాలన్నా 100 కిలోమీటర్లు అవుతుంది. ఆలూరు నుండి కర్నూలుకి రావాలన్నా 100 కిలోమీటర్లు అవుతుంది. పత్తికొండ నుంచి రావాలన్నా కూడా 50 కిలోమీటర్లు అవుతుంది. మంత్రాలయం నుంచి 90 కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఉద్దేశం ఆడ మెడికల్ కాలేజ్ ఉండడం వల్ల గంట గంటన్నర వ్యవధిలో ప్రాణాలు పోయేవి కూడా అక్కడికి వెళితే వెంటనే వాళ్ళు కాపాడుకోగలుగుతాం. మెడికల్ కాలేజీలు ఉండడం వల్ల మనకు మెడికల్ సీట్లు వస్తాయి. మరి పిల్లలు, విద్యార్థులు అక్కడ మెడికల్ సీట్లు సాధించి అక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. ఎన్నో లక్షల మంది అక్కడ విద్యార్థులు చదువుకోవడానికైతేనేమి, అలాగే ఏదైనా ప్రాణాపాయం ఉంటే కూడా అక్కడ మెడికల్ కాలేజీలో 5 నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ అక్కడికి వస్తారు. కాబట్టి ఎంతో ఉపయోగకరమైన ఉద్దేశంతో ఆ మెడికల్ కాలేజీని ఈరోజు నిర్మించడం జరిగింది. దాదాపుగా మెడికల్ కాలేజ్ పూర్తయింది. నిన్ననే మా కర్నూలు జిల్లా అధ్యక్షులు వారు, అలాగే జిల్లా యూత్ అధ్యక్షులు మా ఎద్దుల శివారెడ్డి గారు కూడా సందర్శించడం జరిగింది. అందులో భాగంగా మెడికల్ కాలేజ్ పూర్తయినట్టుగా మేమందరు విజువల్స్ కూడా ఉన్నాయి, మేమన్నీ చూసాము. దాదాపు 80% మెడికల్ కాలేజ్ అయిపోయింది, 20% మాత్రమే పెండింగ్ ఉంది. మిగతా మెడికల్ కాలేజ్ కూడా 40% అయిపోయింది.
మెడికల్ హాస్పిటల్ కూడా 40% పూర్తయింది, ఇంకా 60% అది చేసేది ఉంది. దాదాపుగా 475 కోట్ల రూపాయలతో ఆ యొక్క ప్రాంతంలో మేము మెడికల్ కాలేజ్ వెచ్చించడం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే 58 ఎకరాల 44 సెంట్ల స్థలం విస్తీర్ణం ఆ యొక్క కాలేజీకి ఇవ్వడం జరిగింది. 13,13,000 చదరపు గజాలతో బిల్డింగ్ను బిల్డప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుండి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, రాష్ట్రం బాగుండాలని ఒక సంక్షేమంతో మంచి దృఢ సంకల్పంతో ఆయన చేసినటువంటి ఈ యొక్క విధానాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఎక్కడ ఉన్నాయి మెడికల్ కాలేజీలని హాస్యాస్పదంగా స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే. ఆయనకు అన్ని తెలిసి వెటకారంగా ఈరోజు మరి 17 కాలేజీలు లేవని చెప్పి మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఆదోనిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ చలో మెడికల్ కాలేజ్ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా 7 నియోజకవర్గాల నాయకులకు, సమన్వయకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన కాలేజీని మనం కాపాడుకోవాలి. ఈరోజు మనం కాపాడుకుంటే మన భవిష్యత్తు మన పిల్లలకి కానీ మనకు కానీ అందరికి భవిష్యత్తు ఉందని ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.